ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మోత్సవాల భద్రతపై సన్నాహక సమావేశము. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో T T D C V S O Shri Muralikrishna vigilance, fire, S P F అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవన్లో శనివారం సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా తిరుమలలోని ప్రతి ప్రాంతంపై నిఘా ఉంచుతూ టెక్నాలజీని వినియోగించి భద్రతా ఏర్పాట్లు చేయాలని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు సీఎం పట్టు వస్త్రాల సమర్పణ నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. బ్రహ్మోత్సవాలలో ముఖ్య రోజులైన పెద్దశేష వాహనం, గరుడ వాహనం, రథోత్సవం, చక్రస్నానం రోజుల్లో భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్యాలరీలు, ప్రవేశ నిష్క్రమణ మార్గాలను ప్రణాళికాబద్ధంగా రూపొందించాలని చెప్పారు. బ్రహ్మోత్సవ రోజుల్లో వాహన రద్దీకి అనుగుణంగా ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేయాలని సంబంధిత విజిలెన్స్, సెక్యూరిటీ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో టీటీడీ విజిఓలు శ్రీరామ్ కుమార్, శ్రీ సురేంద్ర, ఇతర అధికారులు పాల్గొన్నారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే ఒక ప్రకటన ద్వారా ఈ విషయం జారీ చేయబడింది. మరిన్ని ఇటువంటి వివరాల కోసము SURYA NADIMPALLI YouTube ఛానల్ను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే SURYA NADIMPALLI Insta పేజీని కూడా ఫాలో కావాల్సిందిగా మీకు మనవి చేస్తూ, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయగలరని ఆశిస్తూ, ఓం నమో వెంకటేశాయ.